ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఆరవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ ఆరవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, మరి ఈ రాశికి చెందిన జాతకులకి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే, శని జన్మరాశిలోనే వక్రించి సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, పంచమంలో కుజుడు, అలాగే అష్టమంలో రవి బుధ కేతువులు, అలాగే భాగ్యంలో శుక్రుడు సంచారం చేస్తున్నారు. అలాగే బుధుడు అక్టోబర్ పదవ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకి ఆయన భాగ్యస్థానంలోకి వస్తాడు, అంటే తులారాశి ప్రవేశం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ అక్టోబర్ పదవ తేదీ వరకు కూడా, అంటే తొమ్మిదవ తేదీ వరకు కూడా బుధుడు అక్కడ అష్టమ స్థానం అయినప్పటికీ కూడా స్వక్షేత్రం కావటం వల్ల ఖచ్చితంగా కూడా బుధుడు కుంభరాశి వాళ్ళకి మేలు చేస్తాడు. ముఖ్యంగా దో విదేశీ విదేశీ సంబంధమైన, అంటే ఉన్నత విద్యా సంబంధమైన విశేషాలన్నీ కూడా విద్యార్థులకి అనుకూలించడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఉన్నత విద్యా విద్య విద్య కోసం వాళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా వాళ్ళకి యోగించడానికి, లాభించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే పెద్ద పెద్ద రీసెర్చ్ రంగంలో ఉండేవాళ్ళు, స్కాలర్స్, పరిశోధనా రంగంలో ఉండేవాళ్ళు, బ్యాంకింగు, అకౌంట్స్ ఇలాంటి రంగాల్లో వ్యాపారస్తులకి చాలా వరకు అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పదవ తేదీ నుంచి మరి బుధుడు తొమ్మిదవ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి అప్పటి నుంచి మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే మరి ఆల్రెడీ అక్కడ శుక్రుడు మరి భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా kumbha rashi వాళ్ళకి ధనపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ధనపరంగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఏదో విధంగా వాళ్ళకి డబ్బులు వస్తూ ఉంటాయి, ఏదో విధంగా వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది, ఏదో విధంగా వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి చంద్రుడు అక్టోబర్ ఆరవ తేదీ మధ్యాహ్నం నుంచి పదవ తేదీ వరకు కూడా చంద్రుడు kumbha rashi వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటాడు. అంటే దశమ లాభస్థానాల్లో సంచారం చేస్తాడు. ఈ దశమ లాభస్థానాల్లో సంచారం చేయడం వల్ల kumbha rashi వాళ్ళకి అసలు తిరిగే ఉండదు. ముఖ్యంగా ఆరవ తేదీ నుంచి kumbha rashi వాళ్ళకి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగపరంగా చేసే ప్రయత్నాలన్నీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తాయి. ఉద్యోగపరంగా చేసే ప్రయత్నాలన్నీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తాయి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, ఆ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి వాళ్ళ యొక్క ఉద్యోగాల్లో వాళ్ళ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు బాగా లభిస్తాయి, పై అధికారుల యొక్క ఆశీస్సులు బాగా లభిస్తాయి, వీళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, తగిన ప్రాచుర్యం లభిస్తుంది. దానివల్ల ఏంటంటే వీళ్ళకి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ సమాజంలోనూ వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు తగ్గడానికి, కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఏ కార్యక్రమం చేపట్టినా కూడా వాళ్ళకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళు ఏ పని చేపట్టినా కూడా వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది, ఆరోగ్యం సహకరిస్తుంది. మీరు బంధువుల ఇళ్ళకి వెళ్తారు, బంధువుల ఇంటికి వాళ్ళు మీ ఇంటికి వస్తారు, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు, మీకు నచ్చిన వస్తువుల్ని మీరు కొనుగోలు చేసుకుంటారు. అలాగే అన్ని విధాలుగా కూడా మీకు హ్యాపీగా సంతోషంగా ఉంటుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సన్మానాలు వస్తాయి అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మానసికమైన ఆనందం కూడా మీకు సొంతం అవుతుంది. స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ధనధాన్య వస్తు లాభాలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఎనిమిదవ తేదీ దాటిన తర్వాత నుంచి ఖచ్చితంగా వీళ్ళు చేపట్టిన కార్యక్రమాలు ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఎంత ఎంత కష్టమైన పనైనా సరే చాలా సునాయాసంగా పూర్తి చేస్తారు. సునాయాసంగా వాళ్ళ లాభాలను పొందుతారు. ఏ ఏ కార్యక్రమం చేపట్టినా కూడా వాళ్ళకి అత్యధికమైన లాభాలు కలుగుతాయి. అటు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ ఖచ్చితంగా కూడా వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, అద్భుతమైన లాభాలను వాళ్ళు చవి చూస్తారన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఆదాయం బాగా బ్రహ్మాండంగా పెరుగుతుంది. అలాగే ఆరోగ్యం కూడా వీళ్ళకి బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం కూడా బాగా సహకరించడం వల్ల వీళ్ళకి వీళ్ళ లైఫ్ అంతా కూడా లైఫ్ is beautiful అనే తరహాలోనే ఉంటుంది. చాలా హ్యాపీగా సంతోషంగా వాళ్ళ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే పదవ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు చేస్తున్న పనుల విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని పనులు చేయాలి. ఎందుకంటే అలాగే మీరు చేస్తున్న పనుల్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆటంకాలు వచ్చే వస్తున్నాయి కదా అని కూడా మన మొత్తం ఆ పని చేయడమే మానేస్తే మొదటికే మోసం వస్తుంది. అందువల్ల ఆటంకాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని నిర్లక్ష్యం చేయకుండా నిబద్ధతతో నిజాయితీగా మీరు ఆ పనులు చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే ఖర్చుల్ని, అనాలోచిత ఖర్చులు పెరిగిపోతాయి, అనాలోచిత ఖర్చులు పెరిగిపోతాయి. అది ఏ విధంగానన్నా సరే ఆరోగ్యం ఆరోగ్యం కూడా మీకు అంతగా సహకరించదు. ఆరోగ్యకరమైన ఇబ్బందులు వస్తాయి. కుటుంబ పరంగా కానీ, లేకపోతే ఆరోగ్యపరంగా కానీ, పిల్లల పరంగా కానీ, లేకపోతే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు అంటే ఖచ్చితంగా అది మీ ఖర్చులకి దారితీస్తుంది. అంటే పది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట వంద రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితులు మీకు దాపురిస్తాయనే విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇతరులతో వ్యవహరించేటప్పుడు కానీ, ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ మీరు ఖచ్చితంగా కొంచెం సౌమ్యంగా మాట్లాడాలి. ఎందుకంటే మీకు ఆవేశం పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి, కోపం పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. మీ అసహనాన్ని కంట్రోల్ చేసుకోవాలి, అదుపులో ఉంచుకోవాలి. మీ అసహనాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతే ఖచ్చితంగా అది మానవ సంబంధాలను కూడా దెబ్బతీస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా పదవ తేదీ నుంచి వ్యాపారస్తులు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇచ్చిపుచ్చుకోవడంలో కానీ లేకపోతే ఇతరత్రా కానీ ఖచ్చితంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మాట్లాడే ప్రతి మాట కూడా మీరు జాగ్రత్తగా అప్రమత్తంగా మాట్లాడాల్సిన అవసరం, ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే మనం ఒకసారి మాట తోలనాడితే అది మళ్ళీ వెనక్కి తీసుకోలేం. డబ్బు పోయినా మనం సంపాదించుకోలేం సంపాదించుకోగలం. అయితే మాట ఒకసారి వదిలేసిన తర్వాత దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోలేం. దానివల్ల ఏంటంటే మానవ సంబంధాలన్నీ పూర్తిగా దెబ్బతింటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితులు కూడా మాట్లాడే మాట జాగ్రత్తగా ఉండాలి, శాంతంగా ఉండాలి. ఎదుటి వాడిని నొప్పించే విధంగా ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రవర్తన ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే kumbha rashi వాళ్ళకి ఓవరాల్గా చూస్తే ఈ వారం అంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. నేను చెప్పిన కొన్ని విషయాల్లో తప్పించి మిగతా విషయాల్లో అన్నింటిలో కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ రంగంలో నుంచి రంగానికి చెందిన వారైనప్పటికీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఇలాగ ఎన్ని రకాలుగా కూడా మీకు చాలా వరకు దాదాపుగా బాగుండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే అష్టమ రవి దోషం కూడా ఈ రాశి వాళ్ళకు ఉంది కాబట్టి ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం విషయంలో ఎలాంటి చిన్న ఇబ్బంది వచ్చినా కూడా నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుంది. అందులో ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి, ఆదిత్య హృదయాన్ని పఠించాలి, సూర్య నమస్కారాలు చేయాలి. ఈ చేయటం వల్ల ఖచ్చితంగా కూడా చాలా వరకు కూడా మీకు మానసికమైన ప్రశాంతత లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.